రాష్ట్రంలో మెడికల్ మాఫియా పెరిగిపోతుందని, దానిని అరికట్టేందుకు ప్రభుత్వాలు కృషి చేయాలని సిపిఐ ఆధ్వర్యంలో నెల్లూరు నగరంలోని గాంధీబొమ్మ సెంటర్లో రాస్తారోకో నిర్వహించారు. ఈ సందర్భంగా సిపిఐ జిల్లా కార్యదర్శి అరిగల సాయి మాట్లాడుతూ, దేశంలో వైద్య రంగం అస్తవ్యస్తంగా మారిపోయిందని, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మెడికల్ మాఫియాని అరికట్టకపోతే సిపిఐ ఆధ్వర్యంలో ఉద్యమాలు నిర్వహిస్తామని చెప్పారు.
అరికట్టాలి మెడికల్ మాఫియాను వెంటనే, అరికట్టాలి మెడికల్ మాఫియాను వెంటనే, అరికట్టాలి మెడికల్ మాఫియాను వెంటనే. జిందాబాద్ సిపిఐ, జిందాబాద్ సిపిఐ. వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ, వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ. అరికట్టాలి మెడికల్ మెడికల్ మాఫియాను వెంటనే, న్యాయం చేయాలి పేద ప్రజలకు వెంటనే.
వాసులారా, దయచేసి మాతో ఐదు నిమిషాలు సహకరించండి. మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని కాదు. మనం ప్రతిరోజు హాస్పిటల్కి ఏదో పని మీద పోతున్నాం. ప్రభుత్వం హాస్పిటల్కి పోతే వైద్యం సరిగా లేదు. ప్రైవేట్ హాస్పిటల్ పంపని అక్కడే నిస్సిగ్గుగా చెప్తా ఉన్నారు. ప్రైవేట్ హాస్పిటల్కి పోతే దోచుకుంటా ఉన్నారు. కరోనా చూసాం, కారు షెడ్లు కూడా బెడ్లు చేసి లక్షలు లక్షలు కోట్లు కోట్లు గుంజుకున్నారు. ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ఒక స్కాన్ కింద, సిటీ స్కాన్ కింద, ఒక రక్త పరీక్ష కింద, ఒక అది ఆపరేషన్ కింద, ఒక ఈసీజీ కింద, ఒక ఎంఆర్ఐ కింద అని చెప్పి రేట్లు నిర్దేశించింది. ఆ విషయం మీకు తెలుసా? ప్రభుత్వం నిర్ణయించిన రేటు ప్రకారం వీళ్ళు తీసుకోవడంలే. ప్రభుత్వం నిర్ణయించిన రేటు ప్రకారం మూడు రెట్లు ఎక్కువగా దోచుకుంటున్నారు దోచుకుంటున్నారు. ఠాగూర్ సినిమాలో లాగా చచ్చిపోయినా కూడా వారం రోజులు ట్రీట్మెంట్ ఇస్తున్న పెద్ద కార్పొరేట్ హాస్పిటల్స్ ఉన్నాయి ఇక్కడ. ఇవాళ ఈ మాఫియాకి మనం ప్రతిరోజు ఈ మెడికల్ మాఫియా, మందుల షాపు పోతే ఆయన హాస్పిటల్ పోతే ఆ హాస్పిటల్ డాక్టర్ చెప్పిన మెడికల్ షాప్లోనే కొనుక్కోవాలా. ఎందుకు? పర్సంటేజ్ కోసం. బయట తక్కువ మనం ఈ మందులు బయట దొరకవండి, ఇక్కడే దొరుకుతా అంటున్నారు నర్సు వచ్చి, లేదంటే అటెండెంట్ వచ్చి ఇక్కడే దొరుకుతా అంటున్నారు. ఈ విధంగా మనం దోచుకుంటా ఉన్నాం. నిత్యం నిత్యం ప్రజలు మెడికల్ మాఫియా చేతిలో నలిగిపోతున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు చేస్తున్నాం కాబట్టి మీరు సహకరించినందుకు మీకు అందరికీ కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ తరఫున ధన్యవాదాలు తెలుస్తూ సెలవు తీసుకోండి.